యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
ఇది చాలా కామన్గా చాలామంది పేషెంట్స్ అడిగే క్వశ్చన్ అండి. అంటే పార్ట్నర్తో కలిసినప్పుడు నేను సెక్స్ సామర్థ్యాన్ని న్యాచురల్గా ఎలా పెంచుకోగలుగుతాను లేదా మెడిసిన్స్తో ఎలా పెంచుకోగలుగుతాను అనేది జనరల్గా ఈ క్వశ్చన్. ఇక్కడ మనకు రెండు విషయాలు చూసుకోవాలి. అసలు ప్రాబ్లం ఉందా లేదా, అంటే ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య నుంచి బయటికి రావడం ఎలా, లేదా ఆల్రెడీ నార్మల్గా ఉండి డాక్టర్ నాకు అన్నీ నార్మల్గా ఉన్నాయి, అంగస్తంభన ప్రాబ్లం లేదు, శీఘ్రస్ఖలనం ప్రాబ్లం లేదు, కానీ నేను ఇంకా బెటర్గా చేయాలనుకుంటున్నాను అనే కేటగిరీ ఒకటి. డాక్టర్ నాకు కలవాలంటేనే ఇబ్బందిగా ఉంది, అంటే అంగం స్తంభించట్లేదు, లేదా శీఘ్రస్ఖలనం సమస్య ఉంది, లేదా రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదా కొంతమందికి కోరికలు తక్కువగా ఉన్నాయి, డాక్టర్ నాకు ఒకసారి కలిస్తే మళ్ళీ 2-3 రోజుల దాకా కోరిక రావట్లేదు, ఇవన్నీ రెండో కేటగిరీ కిందకు వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ కేటగిరీ ఏంటంటే అన్నీ నార్మల్గా ఉండి నేను ఎక్కువగా ప్లెజర్ అంటే మా సెక్స్ లైఫ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే వాళ్ళకి ఏంటంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటాం సింపుల్గా. అంటే మంచి ఫ్రూట్స్ తీసుకోవడము. ఫ్రూట్స్లో ఏమవుతుంది, టెస్టోస్టిరాన్ బూస్టర్స్ అంటాం. టెస్టోస్టిరాన్ బూస్టర్స్ ఏమేమి, అవకాడోస్ కానీ, వాటర్మిలన్ కానీ, పొమోగ్రనేట్, కొన్నిసార్లు బీట్రూట్, ఇవన్నీ కూడా ఏమవుతాయంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఇవి తీసుకోవడం వల్ల న్యాచురల్గా హార్మోన్స్ ఉత్పత్తి అయ్యి మనకు ఎక్కువ సెక్స్ సామర్థ్యాన్ని పెంచగలుగుతాయి. అలాగే బనానా, జాంపండ్లు, వీటిల్లో కూడా సెక్స్ సామర్థ్యాన్ని పెంచగలిగే గుణం ఉంటుంది. సో ఇవి కాకుండా కొంతమంది అశ్వగంధ న్యాచురల్గా మనకు దొరికే హెర్బల్ మెడిసిన్స్, అది ఏ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే చాలామందికి మెడికల్ స్టోర్స్లో కానీ అమెజాన్లో కానీ దొరుకుతూ ఉంటాయి. అశ్వగంధ, శిలాజిత్ అని, హైపర్కమ్ పర్ఫరేటమ్ అని, ట్రిబులస్ అని, ఇవన్నీ కూడా న్యాచురల్గా మనకు ఇంకా కామన్గా మనకు ఇంట్లో దొరికే మెంతుల్లో ఉన్న ఎక్స్ట్రాక్ట్, ఫెనుగ్రిక్ ఎక్స్ట్రాక్ట్ అంటాం. ఇవన్నీ కూడా మనకు ఫెనుగ్రిక్ అయితే అటు షుగర్ ఉన్న వాళ్ళకి పనికొస్తుంది, హార్మోన్ ఇంక్రీజ్మెంట్కి పనికొస్తుంది. ఇవన్నీ మనకి ఈజీగా మనకి ఇంట్లో దొరికే పదార్థాలు. ఈ అశ్వగంధ కూడా చాలా వరకు స్టోర్స్లో మూలికలు పౌడర్స్ కానీ, పౌడర్ ఫామ్లో కానీ, ట్యాబ్లెట్ ఫామ్లో కానీ దొరుకుతుంది. అది ఏ ఫామ్లో అయినా తీసుకోవచ్చు. చాలామంది అడుగుతూ ఉంటారు కామెంట్ సెక్షన్లో, ఏ బ్రాండ్ మంచిది సార్, ఎక్కడ కొనాలి అని. అశ్వగంధ అనేది కామన్గా దొరికేది కాబట్టి మీకు ఎక్కడ అమెజాన్లో దొరికినా తీసుకోండి, లేదా ఇంటి దగ్గర ఏదైనా మెడికల్ స్టోర్లో కూడా అమెజాన్ ట్యాబ్లెట్స్ అశ్వగంధ ట్యాబ్లెట్స్ ఉంటే తీసుకోవచ్చు. వాటి వల్ల జనరల్గా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఈ మెడికేషన్స్ వల్ల ఫస్ట్ కేటగిరీ మనం అనుకున్నాం కదా, ఆల్రెడీ నార్మల్గా ఉండి ఇంకా ఎక్కువసేపు పర్ఫామ్ చేయాలి అనే వాళ్ళకి ఇది ఒక ట్రీట్మెంట్ లాంటిది. రెండోది ఎక్సర్సైజ్ చేయడము, సరిగా నిద్రపోవడము, తర్వాత ఎండ, చాలామందికి ఏంటంటే వైటమిన్ డి డెఫిషియన్సీ మనలో ఇప్పుడు ఏంటంటే చాలామంది డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ మనకు ఎండకి ఎక్స్పోజ్ అవ్వకపోవడం వల్ల చాలామంది చేసే తప్పు ఏంటంటే పొద్దున్నే ఎక్సర్సైజ్ చేస్తారు, సన్లైట్ రాకముందే ఎక్సర్సైజ్ చేస్తారు, మళ్ళీ నైట్ జిమ్, ఈవినింగ్ జిమ్కి వెళ్తారు, కానీ సన్లైట్ రాదు. సన్లైట్ రాకపోవడం వల్ల కూడా విటమిన్ డి డెఫిషియన్సీ రావడము, విటమిన్ డి డెఫిషియన్సీ రావడం వల్ల కూడా మిగతా ఇష్యూస్, మళ్ళీ అంగస్తంభన ప్రాబ్లమ్స్ రావడము, హార్మోన్స్ తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. సో అట్లీస్ట్ వీక్లీ 2-3 రోజులన్నా మనము ఒక హాఫ్ అన్ అవర్ అన్నా సన్లైట్ రావాలి. అది ఎర్లీ మార్నింగ్ సన్లైట్ కావచ్చు, ఆఫ్టర్నూన్ సన్లైట్ కావచ్చు. అది డిఫరెంట్ థియరీస్ ఉన్నాయి. కొంతమంది ఆఫ్టర్నూన్ అయితేనే బాగా విటమిన్ డి వస్తుంది, కొంతమంది మార్నింగ్ అయితే వస్తుంది అని. బట్ అలా పెట్టి అట్లీస్ట్ ఏదో ఒక టైంలో ఎండకి ఎక్స్పోజ్ అవుతే విటమిన్ డి వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇంకా రెండో కేటగిరీ ఉంది, ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అంటే మనం అనుకున్నట్టు అంగస్తంభన ప్రాబ్లం కానీ, శీఘ్రస్ఖలనం కానీ, లేకపోతే హార్మోన్స్ తగ్గిపోవడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు జనరల్గా న్యాచురల్గా ట్రై చేయాలి అంటే ఒక్క వన్ మంత్ ఇవన్నీ ట్రై చేయొచ్చు. నేను చెప్పినవన్నీ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, వారానికి అట్లీస్ట్ 5 రోజుల పాటు రోజుకి అరగంట అయినా ఏదో రకమైన ఎక్సర్సైజ్ చేయాలి. అది మీరు రన్నింగ్ చేస్తారా, జాగింగ్ చేస్తారా, లేకపోతే థ్రెడ్మిల్ మీద వర్క్ చేస్తారా, లేకపోతే స్కిప్పింగ్ కానీ స్విమ్మింగ్ కానీ, ఇవన్నీ మనము కార్డియో ఎక్సర్సైజెస్ అంటాం. ఈ కార్డియో ఎక్సర్సైజ్ అంటే ఎందుకు కార్డియో ఎక్సర్సైజెస్ మీదనే గురించి నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే, చాలా వరకు వెబ్సైట్స్లో ఏముంటుంది అంటే టెస్టోస్టిరాన్ బిల్డ్ చేయాలంటే మజిల్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేయాలి అంటారు. అది తప్పు. యాక్చువల్గా కార్డియో ఎక్సర్సైజెస్ వల్లనే టెస్టోస్టిరాన్ పెరుగుతుంది. మజిల్ బిల్డింగ్ ఎక్సర్సైజ్లో ఏమవుతుంది, ఇంకా మజిల్ టెస్టోస్టిరాన్ని వాడుకుంటుంది. సో మీరు జిమ్కి వెళ్ళి నేను రోజు వెయిట్ లిఫ్టింగ్ చేస్తాను అంటే దానివల్ల టెస్టోస్టిరాన్ బిల్డప్ అవ్వదు. ఇంకా అట్లా టెస్టోస్టిరాన్ బిల్డప్ అవ్వాలంటే ఫస్ట్ కార్డియో ఎక్సర్సైజ్ చేసి బిల్డప్ అయిన తర్వాత అవి చేయాలి. తర్వాత రెగ్యులర్గా అంటే మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. నేను ఇందాక చెప్పినట్టు పొమోగ్రనేట్ జ్యూస్ కానీ, పొమోగ్రనేట్ ఫ్రూట్ కానీ, వాటర్మిలన్ కానీ, బనానా, ఇవన్నీ రెగ్యులర్గా ట్రై చేసిన తర్వాత కూడా ఇంప్రూవ్మెంట్ రాకపోతే డిలే చేయకుండా డాక్టర్కి చూపించుకోండి. బేసిక్ టెస్ట్ మీరు టెస్టోస్టిరాన్ టెస్ట్ ఉందనుకోండి, ఏ ల్యాబ్కి వెళ్ళినా కూడా టెస్టోస్టిరాన్ టెస్ట్ చేస్తారు. టెస్టోస్టిరాన్ నార్మల్గా ఉందా లేదా అంటే ఏజ్ని బట్టి మారుతూ ఉంటుంది టెస్టోస్టిరాన్. ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో ఒకటి. జనరల్గా 40 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళకి జనరల్గా 4 రేంజ్లో ఎక్కువ ఉంటే చాలు, 4 ప్లస్లో ఉండాలి. అంటే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, nanograms per ml, nanograms per decilitre అని. సో ఏదర్ 400 అన్నా ఉంటుంది, 4 అన్నా ఉంటుంది. సో కన్ఫ్యూజ్ అవుద్దండి. సో ఇది మినిమం 4 కన్నా ఎక్కువ ఉందనుకోండి నార్మల్గా ఉన్నట్టు. అలాగా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా, ప్రొలాక్టిన్ హార్మోన్ అబ్నార్మల్స్ ఉన్నా, అబ్నార్మల్గా ఉన్నా ఇవి మనం కరెక్షన్ చేసుకోవాలి. సో ఫస్ట్ కేటగిరీ వాళ్ళైతే డాక్టర్ని కలవాల్సిన అవసరమే లేదు.
ఓన్లీ రెగ్యులర్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్తోనే వాళ్ళ సెక్స్ లైఫ్ని ఇంక్రీజ్ చేయొచ్చు. రెండో కేటగిరీ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ప్రాబ్లం ఏదైతే ఉందో దానికి డాక్టర్ని చూపించుకొని ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేయగలిగితే, క్యూర్ అయిన తర్వాత మళ్ళీ ఈ ఫస్ట్ కేటగిరీ వాళ్ళ ఏదైతే ఉన్నాయో న్యాచురల్గానే ఇంప్రూవ్ చేయడం, వాళ్ళు చేసినట్టు మెయింటైన్ చేసుకోవచ్చు. అంటే ఉన్న ప్రాబ్లమ్ని మళ్ళీ ఆ ప్రాబ్లం రాకుండా ఒకసారి క్యూర్ అయిన తర్వాత నార్మల్గా ఉండడానికి ఇవన్నీ హెల్ప్ అవుతాయి మనకి. తర్వాత లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడైనా సరే సెక్స్లో ఎంజాయ్ చేయాలి, బాగా ప్లెజర్ రావాలి అంటే టూ మచ్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ ఉండకూడదు. సెక్స్ అనేది ఫాస్ట్గా, చాలా ఫాస్ట్గా చేయాలి, ఎంత ఫాస్ట్గా చేస్తే అమ్మాయికి అంత తృప్తి అనేది రాంగ్ క్యాలిక్యులేషన్. మీరు ఏ అమ్మాయిని అడిగినా కూడా ఇప్పుడు ఓన్లీ మీరు పార్న్ మూవీస్లో చూస్తేనే అలా ఉంటుంది తప్ప, నార్మల్గా ఉన్నప్పుడు అమ్మాయిలు ఎప్పుడూ ఫాస్ట్గా చేయాలనుకోరు, ఎక్కువసేపు చేయాలనుకుంటారు. మీరు స్లోగా స్ట్రోక్ చేసినా కూడా ఎక్కువసేపు చేయాలనుకుంటారు, వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడాలనుకుంటారు, ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేయాలనుకుంటారు. సో అందుకని ఫోర్ ప్లే అనేది ముఖ్యం. ఫోర్ ప్లేలో ఎక్కువ టైం స్పెండ్ చేయండి, మీ పార్ట్నర్తో ఎక్కువసేపు మాట్లాడండి. ముందుగానే అంటే సెక్స్కి ముందు కానీ సెక్స్ టైంలో కానీ ఎంత ఎక్కువగా మీరు టైం స్పెండ్ చేస్తే పార్ట్నర్కి అంత మీతో గడపాలని మళ్ళీ మళ్ళీ గడపాలని అనిపిస్తుంది. అంతేగాని మీరు ఎంతసేపు సెక్స్ చేయగలిగారు, ఎంత సెక్స్లో ఎంత ఫాస్ట్గా స్ట్రోక్ చేయగలిగారు అనేది ఎప్పుడు పోవడము. తర్వాత ఎండ, చాలామందికి ఏంటంటే వైటమిన్ డి డెఫిషియన్సీ మనలో ఇప్పుడు ఏంటంటే చాలామంది డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ మనకు ఎండకి ఎక్స్పోజ్ అవ్వకపోవడం వల్ల చాలామంది చేసే తప్పు ఏంటంటే పొద్దున్నే ఎక్సర్సైజ్ చేస్తారు, సన్లైట్ రాకముందే ఎక్సర్సైజ్ చేస్తారు, మళ్ళీ నైట్ జిమ్ ఈవినింగ్ జిమ్కి వెళ్తారు, కానీ సన్లైట్ రాదు. సన్లైట్ రాకపోవడం వల్ల కూడా విటమిన్ డి డెఫిషియన్సీ రావడము, విటమిన్ డి డెఫిషియన్సీ రావడం వల్ల కూడా మిగతా ఇష్యూస్ మళ్ళీ అంగస్తంభన ప్రాబ్లమ్స్ రావడము, హార్మోన్స్ తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. సో అట్లీస్ట్ వీక్లీ 2-3 రోజులన్నా మనము ఒక హాఫ్ అన్ అవర్ అన్నా సన్లైట్ రావాలి. అది ఎర్లీ మార్నింగ్ సన్లైట్ కావచ్చు, ఆఫ్టర్నూన్ సన్లైట్ కావచ్చు. అది డిఫరెంట్ థియరీస్ ఉన్నాయి. కొంతమంది ఆఫ్టర్నూన్ అయితేనే బాగా విటమిన్ డి వస్తుంది, కొంతమంది మార్నింగ్ అయితే వస్తుంది అని. బట్ అలా పెట్టి అట్లీస్ట్ ఏదో ఒక టైంలో ఎండకి ఎక్స్పోజ్ అవుతే విటమిన్ డి వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇంకా రెండో కేటగిరీ ఉంది, ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అంటే మనం అనుకున్నట్టు అంగస్తంభన ప్రాబ్లం కానీ, శీఘ్రస్ఖలనం కానీ, లేకపోతే హార్మోన్స్ తగ్గిపోవడం కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు జనరల్గా న్యాచురల్గా ట్రై చేయాలి అంటే ఒక్క వన్ మంత్ ఇవన్నీ ట్రై చేయొచ్చు. నేను చెప్పినవన్నీ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, వారానికి అట్లీస్ట్ 5 రోజుల పాటు రోజుకి అరగంట అయినా ఏదో రకమైన ఎక్సర్సైజ్ చేయాలి. అది మీరు రన్నింగ్ చేస్తారా, జాగింగ్ చేస్తారా, లేకపోతే థ్రెడ్మిల్ మీద వర్క్ చేస్తారా, లేకపోతే స్కిప్పింగ్ కానీ స్విమ్మింగ్ కానీ, ఇవన్నీ మనము కార్డియో ఎక్సర్సైజెస్ అంటాం. ఈ కార్డియో ఎక్సర్సైజ్ అంటే ఎందుకు కార్డియో ఎక్సర్సైజెస్ మీదనే గురించి నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే, చాలా వరకు వెబ్సైట్స్లో ఏముంటుంది అంటే టెస్టోస్టిరాన్ బిల్డ్ చేయాలంటే మజిల్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేయాలి అంటారు. అది తప్పు. యాక్చువల్గా కార్డియో ఎక్సర్సైజెస్ వల్లనే టెస్టోస్టిరాన్ పెరుగుతుంది. మజిల్ బిల్డింగ్ ఎక్సర్సైజ్లో ఏమవుతుంది, ఇంకా మజిల్ టెస్టోస్టిరాన్ని వాడుకుంటుంది. సో మీరు జిమ్కి వెళ్ళి నేను రోజు వెయిట్ లిఫ్టింగ్ చేస్తాను అంటే దానివల్ల టెస్టోస్టిరాన్ బిల్డప్ అవ్వదు. ఇంకా అట్లా టెస్టోస్టిరాన్ బిల్డప్ అవ్వాలంటే ఫస్ట్ కార్డియో ఎక్సర్సైజ్ చేసి బిల్డప్ అయిన తర్వాత అవి చేయాలి. తర్వాత రెగ్యులర్గా అంటే మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. నేను ఇందాక చెప్పినట్టు పొమోగ్రనేట్ జ్యూస్ కానీ, పొమోగ్రనేట్ ఫ్రూట్ కానీ, వాటర్మిలన్ కానీ, బనానా ఇవన్నీ రెగ్యులర్గా ట్రై చేసిన తర్వాత కూడా ఇంప్రూవ్మెంట్ రాకపోతే డిలే చేయకుండా డాక్టర్కి చూపించుకోండి. బేసిక్ టెస్ట్ మీరు టెస్టోస్టిరాన్ టెస్ట్ ఉందనుకోండి, ఏ ల్యాబ్కి వెళ్ళినా కూడా టెస్టోస్టిరాన్ టెస్ట్ చేస్తారు. టెస్టోస్టిరాన్ నార్మల్గా ఉందా లేదా అంటే ఏజ్ని బట్టి మారుతూ ఉంటుంది టెస్టోస్టిరాన్. ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో ఒకటి. జనరల్గా 40 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళకి జనరల్గా 4 రేంజ్లో ఎక్కువ ఉంటే చాలు, 4 ప్లస్లో ఉండాలి. అంటే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, nanograms per ml, nanograms per decilitre అని. సో ఏదర్ 400 అన్న ఉంటుంది, 4 అన్న ఉంటుంది. సో కన్ఫ్యూజ్ అవద్దండి. సో ఇది మినిమం 4 కన్నా ఎక్కువ ఉందనుకోండి నార్మల్గా ఉన్నట్టు. అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా, ప్రొలాక్టిన్ హార్మోన్ అబ్నార్మల్స్ ఉన్నా, అబ్నార్మల్గా ఉన్నా ఇవి మనం కరెక్షన్ చేసుకోవాలి. సో ఫస్ట్ కేటగిరీ వాళ్ళైతే డాక్టర్ని కలవాల్సిన అవసరమే లేదు. ఓన్లీ రెగ్యులర్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్తోనే వాళ్ళ సెక్స్ లైఫ్ని ఇంక్రీజ్ చేయొచ్చు. రెండో కేటగిరీ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ప్రాబ్లం ఏదైతే ఉందో దానికి డాక్టర్ని చూపించుకొని ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేయగలిగితే, క్యూర్ అయిన తర్వాత మళ్ళీ ఈ ఫస్ట్ కేటగిరీ వాళ్ళ ఏదైతే ఉన్నాయో న్యాచురల్గానే ఇంప్రూవ్ చేయడం, వాళ్ళు చేసినట్టు మెయింటైన్ చేసుకోవచ్చు. అంటే ఉన్న ప్రాబ్లమ్ని మళ్ళీ ఆ ప్రాబ్లం రాకుండా ఒకసారి క్యూర్ అయిన తర్వాత నార్మల్గా ఉండడానికి ఇవన్నీ హెల్ప్ అవుతాయి మనకి. తర్వాత లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడైనా సరే సెక్స్లో ఎంజాయ్ చేయాలి, బాగా ప్లెజర్ రావాలి అంటే టూ మచ్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ ఉండకూడదు. సెక్స్ అనేది ఫాస్ట్గా, చాలా ఫాస్ట్గా చేయాలి, ఎంత ఫాస్ట్గా చేస్తే అమ్మాయికి అంత తృప్తి అనేది రాంగ్ క్యాలిఫికేషన్. మీరు ఏ అమ్మాయిని అడిగినా కూడా ఇప్పుడు ఓన్లీ మీరు పార్న్ మూవీస్లో చూస్తేనే అలా ఉంటుంది తప్ప నార్మల్గా ఉన్నప్పుడు అమ్మాయిలు ఎప్పుడూ ఫాస్ట్గా చేయాలనుకోరు, ఎక్కువసేపు చేయాలనుకుంటారు. మీరు స్లోగా స్ట్రోక్ చేసినా కూడా ఎక్కువసేపు చేయాలనుకుంటారు, వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడాలనుకుంటారు, ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేయాలనుకుంటారు. సో అందుకని ఫోర్ ప్లే అనేది ముఖ్యం. ఫోర్ ప్లేలో ఎక్కువ టైం స్పెండ్ చేయండి, మీ పార్ట్నర్తో ఎక్కువసేపు మాట్లాడండి. ముందుగానే అంటే సెక్స్కి ముందు కానీ సెక్స్ టైంలో కానీ ఎంత ఎక్కువగా మీరు టైం స్పెండ్ చేస్తే పార్ట్నర్కి అంత మీతో గడపాలని మళ్ళీ మళ్ళీ గడపాలని అనిపిస్తుంది. అంతేగాని మీరు ఎంతసేపు సెక్స్ చేయగలిగారు, ఎంత సెక్స్లో ఎంత ఫాస్ట్గా స్ట్రోక్ చేయగలిగారు అనేది ఎప్పుడు
మీకు ఒకవేళ కనుక షుగర్ ఉంటే దానికి సంబంధించిన మంచి టిప్స్ చెప్తున్నారు, తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం.
బాగున్నాను, thank you.
Sugar ఉన్న పేషెంట్స్కి చాలా మందికి ఏంటంటే షుగర్ ఉంది అని తెలిసినా కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతారు. అసలు వాళ్ళ లైఫ్ స్టైల్లో కానీ ఫుడ్ విషయంలో కానీ వీటన్నిటిలో చాలా ఇబ్బందులు పడతారు. సో షుగర్ కంట్రోల్లో ఉండాలి, బట్ మంచిగా హాయిగా తినాలి అని అంటే డైలీ లైఫ్ స్టైల్లో వాళ్ళు ఏమేమి ఫుడ్ తినొచ్చు అంటారు?
ఓకే, బేసిక్గా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే డయాబెటీస్లో టాప్ మోస్ట్ కంట్రీస్లో వరల్డ్ వైడ్ మన ఇండియా ఫస్ట్ ప్లేస్ అయితే ఉంది.
అవును.
ఎందుకంటే life style changes, metabolic disorder కాబట్టి మన లైఫ్ స్టైల్స్ అనేటివి చేంజ్ అయిపోవడం వలన డయాబెటీస్తో చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు. అండ్ ఇప్పుడు ఇది మిడిల్ ఏజ్ వాళ్ళకే కాదు, అండ్ యంగ్ పీపుల్ కూడా వస్తుందన్నమాట.
రైట్. అవునవును.
Especially gestational diabetes 23-24 years women కూడా ప్రెగ్నెంట్ అయితే ఏమవుతుందంటే జెస్టేషనల్ డయాబెటీస్తో సఫర్ అవుతున్నారనమాట.
రైట్ రైట్. అవును. అదే కాకుండా చిన్న పిల్లలకి బై బర్త్ కూడా డయాబెటీస్ నేను విన్న స్టోరీస్ చాలా ఉన్నాయి అన్నమాట.
టైప్ 1 డయాబెటీస్, టైప్ 1 డయాబెటీస్ అనేది ఎక్కువైపోతుంది. సో రాను రాను డయాబెటీస్ కేసెస్ పెరుగుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్లో రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి, అండ్ మనకి బయట దొరికే స్నాక్స్ కూడా అవైలబుల్ ఎక్కువ ఏముంటుందంటే జంక్ ఫుడ్, రిఫైన్డ్ ఫ్లోర్తో ఎక్కువ చేస్తున్నారు కాబట్టి మనకి డెఫినెట్లీ మన మెటబాలిక్ రేట్ అనేది డిస్టర్బ్ అయిపోయి మెటబాలిక్ డిస్టర్బెన్సెస్ వల్ల డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
Okay okay.
So మన మెటబాలిక్ రేట్ ఎప్పుడైతే తగ్గిపోతుందో, ఇంకా సైంటిఫిక్గా చెప్పాలంటే ప్యాంక్రియాస్, ఇన్సులిన్, ప్యాంక్రియాస్ పని దెబ్బ సరిగా లేకపోతే ఇన్సులిన్ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో ఇప్పుడు డయాబెటీస్ని చాలామంది కంట్రోల్ చేసుకోవచ్చా అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మనం డెఫినెట్లీ కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
సో మనం తీసుకునే ఫుడ్లో ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం.
రాత్రి పడుకునేవారు.
సో మనం తీసుకునే క్వాంటిటీ బట్టి మనకి గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అవ్వడం అనేది ఉంటాయన్నమాట. పెరగడం తగ్గడం అనేది మనం తీసుకునే ఫుడ్ని బట్టి ఉంటుంది, అంటే క్వాంటిటీని బట్టి ఉంటుంది. సో ఎలా తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
రైట్.
ఇప్పుడు మనము టైప్ 2 డయాబెటీస్ అంటే ఏంటంటే 20 years plus middle age people ఎక్కువగా నవ్వే డేస్ టైప్ 2 డయాబెటీస్ సఫర్ అవుతున్నారు. ఈ టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది అంటే నిద్ర లేచినప్పటి నుంచి మార్నింగ్ లేచిన తర్వాత వాళ్ళు మెంతి వాటర్తో స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే మెంతుల్లో మనకి ఏమవుతుందంటే మంచి ఫైబర్ ఉంటుందన్నమాట. దాంతోపాటు కొన్ని కొన్ని కాంపౌండ్స్ ఉంటాయి, కెమికల్ కాంపౌండ్స్. అవి ఏం చేస్తాయంటే మన ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేస్తాయి.
ఓకే.
సో ఇంప్రూవ్ చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అవ్వవు. సో ఎవరైతే ఎక్కువ గ్లూకోజ్ లెవెల్స్ ఉన్నారో అంటే ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కానివ్వండి, లేకపోతే పోస్ట్ లంచ్ గ్లూకోజ్ లెవెల్స్, దీంతోపాటు HbA1c బ్లడ్లో కూడా మనకి గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి ఎక్కువగా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు డేతో మనం మెంతి వాటర్తో స్టార్ట్ చేయొచ్చు.
అంటే మెంతి వాటర్ నీళ్ళల్లో మెంతులు వేసుకొని.
నీళ్ళల్లో నైట్ మొత్తం నానపెట్టేసి మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో తీసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇలా తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే గ్లూకోజ్ లెవెల్స్ తక్కువ అవుతాయి. అంటే గ్లూకోజ్ లెవెల్స్ని మనం బ్యాలెన్స్ చేయొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇన్సులిన్ మీద ఇది పాజిటివ్గా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో మనము డే స్టార్ట్ చేసే ముందు మెంతి వాటర్ కానీ, లేకపోతే అలోవెరా జ్యూస్ ఉంటుంది కదా, దాంట్లో కూడా మనకి క్యాలరీస్ చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి.
అవును.
సో అలోవెరా జ్యూస్ ఇలా మనం స్టార్ట్ చేయొచ్చు. లేకపోతే జీరా వాటర్, నేచురల్గా మనకి జీరా వాటర్ దొరుకుతుంది. సో జీరా మనము కొద్దిగా గోరువెచ్చని వాటర్లో వేసుకొని అది కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా మన డేని మనం స్టార్ట్ చేయొచ్చు.
స్టార్ట్ చేస్తే అది కొంచెం మన ఇన్సులిన్ పవర్ని నీట్గా మెన్షన్.
ఇన్సులిన్ మీద పాజిటివ్గా ఎఫెక్ట్ చూపించి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ కాకుండా కంట్రోల్ అవ్వడానికి యూజ్ అవుతుంది.
ఓకే. ఓకే.
అండ్ మెంతుల్లో నేచురల్గా ఫైబర్ ఉంటుంది కాబట్టి మనం తీసుకునే డైట్లో ఫైబర్ యాడ్ చేసుకుంటే మనకి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవ్వవు. సో మెయిన్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాల్లో ఫైబర్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి.
Okay. Okay.
Fibre బాగా తీసుకుంటే గ్లూకోజ్ లెవెల్స్ మనం నేచురల్గా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట.
Okay. Okay.
So day start నిద్ర లేచినప్పుడు ఇలా మనకి ఏది అవైలబిలిటీ ఉంటే ఆ అవైలబిలిటీలో మనం తీసుకొని హోమ్లో మనకి ఇంట్లో ఏం దొరికితే అది. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి మనం చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే ఇడ్లీ, దోశ, ఉప్మా ఎక్కువగా కార్బోహైడ్రేట్తో ఉండే ఫుడ్సే తీసుకుంటున్నాం. ఇంకో
ఏవి లేవు కదా ఆప్షన్ అనుకొని సర్లే అని కొంచెమే తింటాం అనుకొని తింటారు. బట్ అది డైలీ తింటారు కాబట్టి.
డైలీ తీసుకుంటాము, అది మనకి ఎనర్జీ ఇస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇడ్లీ తీసుకున్నాం అనుకోండి, ఇడ్లీ ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది.
అవును.
సో గ్లూకోజ్ లెవెల్స్ ఇలా స్పైక్ అయిపోతాయి.
అవును.
సో ఎవరైతే ఎక్కువగా గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నారో వాళ్ళు అసలు ఇడ్లీ, దోశ ఇలాంటివి తగ్గించడం మంచిది. ఎందుకంటే మనం ఇడ్లీలో అన్నమే వాడతాం, ప్లస్ రిఫైన్డ్ దాలే వాడతాం అనమాట. సో ఇంకోటి ఏంటంటే క్యాలరీసే వస్తాయి. సో కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత జాబ్ పరంగా కావచ్చు, లేకపోతే ఏజ్ రిలేటెడ్ ఏదైనా సరే, ఏ రీజన్ అయినా అవ్వచ్చు, కూర్చొనే ఉంటారు. సో మన క్యాలరీస్ ఎలా బర్న్ అవుతాయి?
అవును.
సో మనకి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని రీప్లేస్ చేసుకోవడం మంచిది.
ఓకే.
సో నార్మల్గా ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటివి కాకుండా మనము ఫెర్మెంటెడ్ ఫుడ్స్తో వెళ్ళొచ్చు. అంటే ఇప్పుడు ఇడ్లీ, దోశ కూడా ఫెర్మెంటెడే అంటారు, కానీ ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం రిఫైన్డే వాడతాము, ప్లస్ మనము ఇడ్లీ దోశకి చేసే ఫెర్మెంటెడ్లో మన క్యాలరీస్ ఏం తక్కువ అవ్వవు. ప్లస్ మనం హీటింగ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఫెర్మెంటెడ్ ప్రాసెస్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. అలా కాకుండా మనం తీసుకునే డైట్లో రిమైనింగ్ ఫెర్మెంటెడ్ ఏదైనా సరే, సో పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా రాత్రంతా మనము పెరుగులో కానీ మజ్జిగలో కానీ నానబెట్టిన అన్నం ఉంటుంది కదా, అది కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
పొద్దున్న.
పొద్దున్న పొద్దున్న పరకడుపున మనము బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీకి దోశకి బదులు అవి తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే దాంట్లో మనం నైట్ అంతా ఫెర్మెంటెడ్ ప్రాసెస్ వల్ల మనకి ఏమవుతుందంటే క్యాలరీస్ బాగా తగ్గుతాయి.
ఓకే. ఓకే. ఓకే.
సో క్యాలరీస్ అని అన్నం తింటే క్యాలరీస్ అంటాం, అలా కాదు, ఫెర్మెంటెడ్ ప్రాసెస్లో క్యాలరీస్ తగ్గుతాయి కాబట్టి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు.
ఓకే.
దీంతో పాటు ఒంట్లో వేడి ఉంటే మనము మజ్జిగన్నం అంటే దాన్ని ఏమంటారు, ఫెర్మెంటెడ్ ఫుడ్ తీసుకోవడం వల్ల చద్దన్నం అంటాం కదా, చద్దన్నం తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మన ఒంట్లో వేడి బాగా తగ్గుతుంది.
ఓకే.
అండ్ మనకి చద్దన్నంలో మన బాడీకి కావాల్సిన మంచి వైటమిన్స్ ఉంటాయి అన్నమాట. అండ్ మనకి డయాబెటీస్ని కంట్రోల్ చేయాలంటే క్రోమియం లాంటి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ ఇంపార్టెంట్.
సో మనకి ఇంకోటి ఏంటంటే దాంట్లో ఉండే మంచి మైక్రో బ్యాక్టీరియా. సో మనం తీసుకునే దాంట్లో మంచి బ్యాక్టీరియా ఉంటుంది, చెడు బ్యాక్టీరియా ఉంటుంది.
అవునవును.
సో పెరుగన్నం, చద్దన్నంలో మనకి ఏముంది, మంచి బ్యాక్టీరియా ఉంటుంది.
ఓకే.
దానివల్ల మనకు గ్యాస్ట్రిక్, ఎసిడిటీ, బ్లోటింగ్ ఇష్యూస్ కూడా రావు.
ఓకే.
మనం
నార్మల్‌గా నేనిప్పుడు అదే డౌట్ అడగబోయాను. మనకి పెరుగులో కూడా కొన్నిసార్లు అసిడిక్ యాసిడ్ అనేది ఉంటుంది కదా! లాక్టిక్ యాసిడ్ ఉంటుంది కదా!
లాక్టిక్ యాసిడ్ ఉంటుంది.
సో, అది లైట్‌గా ఇట్లా మనకు పులుపు వల్ల గానీ, దీనివల్ల మంట ఫీలింగ్ అలా వస్తుంది కదా! మరి వాళ్ళకి ఎలాగా సొల్యూషన్ అంటే?
అది ఎక్కువ పులుపు ఉన్న 2-3 రోజులు మనం పులియబెట్టింది పెరుగు ఉంటుంది కదా, దాని వలన దాన్ని మజ్జిగలాగా చేసుకొని తాగొచ్చు.
అది తినొద్దు. హ్మ్.
ఎందుకంటే మజ్జిగకి మన బాడీని పీహెచ్ బ్యాలెన్స్ చేసే కెపాసిటీ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఎసిడిటీతో మనం సఫర్ అవుతున్నా పల్చగా చేసుకొని మజ్జిగలాగా తీసుకుంటే ఆ ఎసిడిటీ తగ్గిపోతుంది.
ఓకే. ఓకే.
సో మనకి మజ్జిగకి ఆ కెపాసిటీ ఉంటుంది.
హ్మ్.
సో పెరుగన్నము, అదే చద్దన్నం తినడం వలన సింపుల్గా మనము గ్యాస్ట్రిక్ రాదు, ఎసిడిటీ రాదు, బ్లోటింగ్ రాదు, షుగర్ లెవెల్స్ కూడా స్పైక్ అవ్వవు.
హ్మ్. ఇంకొక చిన్న డౌట్. ఇప్పుడు అదే మజ్జిగన్నం తిన్నప్పుడు నార్మల్ డైరెక్ట్‌గా కొన్నిసార్లు పొద్దు పొద్దున్నే మజ్జిగన్నం, పెరుగన్నం తినాలంటే కొంతమంది తినలేరు, ఇష్టం అనిపియదు. సో, తాలింపేసుకొని దద్దోజనంలా తినొచ్చు. ఓకే.
తినొచ్చు.
కానీ అదే కాకుండా ఇంకేమన్నా ఆల్టర్‌నేట్ బ్రేక్‌ఫాస్ట్?
ఓట్స్ తీసుకోవచ్చు, ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్ తీసుకోవచ్చు మనము.
హ్మ్.
రాగి జావా కూడా తీసుకోవచ్చు. కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి రాగి జావా రికమెండెడ్ కాదు.
ఓకే.
దానికి బదులు మిల్లెట్స్, మనం ఏదైనా మిల్లెట్ ఉంటుంది కదా, సజ్జలు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, ఇవి కూడా మనము ఫెర్మెంట్ చేసుకొని తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇది ఒక హెల్దీ ఆప్షన్ అనమాట.
హ్మ్.
లేదు అనుకుంటే అప్పటికి కూడా మాకు బోర్ కొడుతుంది అనుకుంటే, బోర్ అని కాదు, తినలేకపోతున్నాము, మాకు ఇవన్నీ అలవాటు లేదు అనుకుంటే నాన్ వెజ్ తినేవాళ్ళు హ్యాపీగా 3 to 4 egg whites ఒక ఎల్లోతో ఆమ్లెట్ లాగా చేసుకొని తీసుకోవచ్చు.
తినలేకపోతున్నాం అనని. హ్మ్. హుహు.
సో మనకి ఫుల్గా ఉంటుంది, ఆకలి కూడా బాగా తగ్గుతుంది.
హ్మ్.
దీంతో పాటు కావాలంటే గోధుమ రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ నార్మల్ రవ్వతో పోల్చుకుంటే గోధుమ రవ్వలో కొద్ది క్యాలరీస్ తక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
హోల్ గ్రెయిన్స్ అంటే పొట్టుతో ఉన్న పదార్థాలు, అంటే మిల్లెట్స్ కిచిడి కానీ ఇలా ఒక చిన్న కప్పు తీసుకొని ఎగ్స్ యాడ్ చేసుకోవడం వల్ల కంప్లీట్ మీల్ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
దీనివల్ల మనకి షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వవు.
ఓకే.
ఎందుకంటే మిల్లెట్స్లో మనకి చాలా ఫైబర్ ఉంటుంది.
హ్మ్.
కంపేర్ టు రైస్ లేకపోతే కంపేర్ టు ఇడ్లీ దోశ మనకి ఏంటంటే క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్లస్ మన బాడీకి కావాల్సిన వైటమిన్ బి ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవ్వవు.
హ్మ్.
ప్లస్ ఎగ్స్ ఏంటంటే ప్రోటీన్స్, మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ డెఫినెట్లీ తగ్గాలి అంటే మనం తీసుకునే దాంట్లో ప్రోటీన్ ఉండాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
ప్రోటీన్ లేకపోతే మనకు ఫుల్నెస్ రాదు అండ్ వీక్గా ఉంటాము, ప్లస్ గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. అవును.
సో ఎవరైతే డయాబెటీస్లో సఫర్ అవుతున్నారో డెఫినెట్లీ ప్రోటీన్ యాడ్ చేసుకోవాలి, ఇది మంచి ఆప్షన్.
అవును. ఓకే.
లేదు వెజిటేరియన్ అనుకుంటే స్ప్రౌట్స్ తీసుకోవచ్చు. కొంతమందికి స్ప్రౌట్స్ గ్యాస్ట్రిక్ ఎసిడిటీ వస్తూ ఉంటుంది, ఉడకపెట్టుకొని తినేయచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
ఉడకపెట్టుకొని ఒక కప్పు, లేకపోతే మనం మిల్లెట్స్ చేసుకునేటప్పుడు దాంట్లో ఒక 70 to 80 grams add చేసుకోవచ్చు అనమాట, ఒక హెల్దీ ఆప్షన్.
హెల్త్.
సో దాంతోపాటు ఫ్రెష్గా మనం ఇంట్లో చేసిన లెమన్ పికిల్ కానీ మామిడికాయ పికిల్ చేసుకోవచ్చు మనం ఇంట్లో చేసుకున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఒక ప్రోబయోటిక్.
హ్మ్.
అది తీసుకోవడం వల్ల మన గట్లో ఉండే మైక్రో పెరుగుతుంది. సో బెస్ట్ కాంబినేషన్ అలా కూడా తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ అంటే. సో మనం ఇప్పుడు 4 to 5 options మాట్లాడుకున్నాము. రోజుకి ఒక ఆప్షన్ తీసుకున్నా సరే బోర్ కొట్టదు, హ్యాపీగా వెళ్ళిపోతుంది అనమాట. సో మనము ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక 2 hours gap ఇవ్వచ్చు. కాఫీ టీ తాగాలి అనుకున్న వాళ్ళు జస్ట్ 2 hours gap ఇచ్చి తీసుకోవడం మంచిది. ఎందుకంటే మనము కాఫీ టీ ఏది తీసుకున్నా సరే అది ఐరన్ అబ్జార్ప్షన్ని తగ్గిస్తుంది అనమాట. అండ్ ఎక్కువ మరగబెట్టిన కాఫీ టీ తీసుకుంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతాయి. కాబట్టి కాఫీ టీ అలవాటు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఒక్కసారి అలవాటు చేసుకోవడం మంచిది. మానలేము అనుకున్న వాళ్ళు ఒక్కసారి తాగొచ్చు, ఒకసారి అయితే హెల్దీయే. సో గ్రీన్ టీ అలాంటి హెల్దీ ఆప్షన్. గ్రీన్ టీ అలా తీసుకోవచ్చు మనం. అల్లం టీ కానీ గ్రీన్ టీ కానీ, దీంతో పాటు మనకి కొన్ని చమోమైల్ దొరుకుతూ ఉంటుంది. ఇవి మంచివి, ఇవి బాగా హెల్దీ ఆప్షన్ లాగా తీసుకోవచ్చు. ఒక 2 hours gap ఇచ్చి తీసుకోవాలి, ఎందుకంటే మీల్తో పాటు తీసుకుంటే దాంట్లో ఉండే న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ తగ్గుతుంది కాబట్టి, ఎస్పెషల్లీ ఐరన్ అబ్జార్ప్షన్ తగ్గుతుంది కాబట్టి. స్నాక్స్ ఏమన్నా అంటే ఫ్రూట్స్, అన్ని పండ్లు అయితే రికమెండెడ్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మామిడికాయల సీజన్, చాలా మంది మామిడికాయలు తినాలి అనుకుంటారు. మామిడికాయలు తింటే వెంటనే గ్లూకోజ్ లెవెల్స్ ఇలా స్పైక్ అయిపోతాయి. అలా కాకుండా మనం తీసుకునే డైట్లో 3 నుంచి 6 months వరకు మోడిఫికేషన్ చేసుకొని మన గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకొని HbA1c levels కంట్రోల్కి వస్తే అప్పుడు వాళ్ళు వాళ్ళకి నచ్చిన ఫ్రూట్ కొద్దిగా తినొచ్చు. అప్పుడు దాకా స్ట్రిక్ట్గా ఉండాలి. సో జాంపండు కానీ, నేరేడు పళ్ళ సీజను, నేరేడు పళ్ళు చక్కగా తినొచ్చు, జాంపండు తినొచ్చు, ఆరెంజ్ అయితే ఒక హాఫ్ ఆరెంజ్ తినొచ్చు, దానిమ్మ పండు అయితే ఒక హాఫ్ తినొచ్చు, అండ్ కివీ ఫ్రూట్ తీసుకోవచ్చు. ఇలాంటి ఫ్రూట్స్ సజెస్టబుల్. డయాబెటీస్ వాళ్ళు ఉన్న వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రూట్స్ చాలా ఇంపార్టెంట్. ఫ్రూట్స్ లేకపోతే మనకి విటమిన్స్ రావు.
సూపర్.
ఆ ఫ్రూట్స్ కూడా బ్రేక్ఫాస్ట్ తీసుకున్న 2 hours gap ఇచ్చిన తర్వాత తీసుకోవాలి, ఎందుకంటే గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అవ్వకుండా ఉండడానికి.
సో చూసారు కదా, మీకు యాక్చువల్లీ షుగర్ పేషెంట్స్ కోసం అని చెప్పేసి ఎవరికైతే ఇబ్బందులు పడుతున్నారో కానీ తినాలి బట్ తింటుంటే షుగర్ స్పైక్ అవుతుంది బట్ ఎలా అని అనుకున్న వాళ్ళందరికీ మంచి టిప్స్ చెప్పారు. చాలా చాలా ఇంగ్రీడియంట్స్ కూడా మనకు తెలియనివి ఎన్ని ఉన్నాయా, ఎన్ని తినచ్చా అని చెప్పారు కదా. లంచ్లో కూడా డిన్నర్లో కూడా ఏం తింటే అలా హెల్తీగా ఉంటాము, ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే మీరు కీప్ వాచింగ్ iDream and మరిన్ని ఎపిసోడ్స్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా చూడొచ్చు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు.